హాయ్ అండి. భారత క్రికెట్ అభిమానులకి ఫుల్ జోష్ అందించారు యువ క్రికెటర్లు. మరోసారి అదరగొట్టారు. ఇంగ్లాండ్ని అయితే కుమ్మేశారు. అండర్-19 వరల్డ్ కప్ విశ్వ విజేతగా నిలిచింది మన యువ భారత్. ఆరోసారి వరల్డ్ కప్ గెలవడం ప్రత్యేకం. అయితే ఈ ఫైనల్ మ్యాచ్లో చూసుకుంటే ఒక అద్భుతమైన పర్ఫార్మెన్స్ మనం చూసామని చెప్పొచ్చు. ఎందుకంటే 412 పరుగుల భారీ టార్గెట్ను ఇంగ్లాండ్ ముందు ఫైనల్లో ఉంచగలిగింది యువ భారత్ జట్టు. అయితే భారీ టార్గెట్ ముందు ఇంగ్లాండ్ ఏ మాత్రం పోటీ ఇవ్వలేకపోయింది. 40.2 బంతుల దగ్గర 311 పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. అయితే ఆ జట్టు తరపున ఫాల్కన్ 115 పరుగులతో కొంతసేపు పోరాడిన ఫలితం లేకపోయింది. మిగిలిన బ్యాట్స్మెన్లో ఒక్క డాక్సిన్ 66 పరుగులతో కాస్త సహకారం లభించినా మిగిలిన బ్యాట్స్మెన్లందరూ చేతులు ఎత్తేశారు. ఎందుకంటే ముందున్నది భారీ టార్గెట్. ఆ టార్గెట్ని ఛేదించడం ఏ స్థితిలో కూడా ఇంగ్లాండ్కి ఈజీగా కనిపించలేదు. మొదటి నుంచి వన్ సైడ్గానే ఎప్పుడైతే భారత్ భారీ టార్గెట్ పెట్టగలిగిందో అప్పటి నుంచి మ్యాచ్ మనకి వన్ సైడ్గానే కనిపించింది. భారత్ బౌలర్లో అంబరీష్ 3 వికెట్లు, దీపేష్ కనిష్కు చెరో 2 వికెట్లు తీసి ఇంగ్లాండ్ని కట్టడి చేశారు. దీంతో 100 పరుగుల తేడాతో భారీ విజయం సాధించి మరోసారి వరల్డ్ కప్ ట్రోఫీని అందుకుంది మన యువ భారత జట్టు. ఇక భారత బ్యాటింగ్ విషయానికి వస్తే మెరుపులు మెరిశాయని చెప్పొచ్చు. ఎవరు ఊహించని విధ్వంసం జరిగింది. మైదానంలో మెరుపులు మెరుస్తున్నాయా, ఉరుములు ఉరుముతున్నాయా అనే రేంజ్లో బౌండరీలు, సిక్సర్ల వర్షం కురిసింది. అయితే ఈ వర్షానికి ప్రధాన కారణం వైభవ్ సూర్యవంశీ. వరల్డ్ కప్ ఫైనల్లో భారత జట్టు వైభవ్ సూర్యవంశీ విజృంభణతో 9 వికెట్ల నష్టానికి 411 టార్గెట్ చేసింది. అయితే మొదట్లోనే జార్జ్ 9 పరుగులకే అవుట్ అయిపోయినా తరువాత వైభవ్ సూర్యవంశీ చెలరేగాడు. తోడు కెప్టెన్ ఆయుష్ మాత్రే కూడా రాణించి అర్ధ సెంచరీ చేశాడు. అభిజ్ఞాన్ ముకుంద్ 40 పరుగులు, వేదాంత్ 32 పరుగులతో వైభవ్ సూర్యవంశీకి అండగా నిలిస్తే అతడు మాత్రం రెచ్చిపోయాడు. అసలు ఆ బౌలర్ ఈ బౌలర్ అని తేడా లేకుండా ఉతికి ఆరేశాడు. ఆకాశమే హద్దుగా బౌండరీల వర్షం కురిపించాడు. బంతి రావడమే తడు బ్యాట్కి తగిలితే అది బౌండరీ అవతలే పడుతుంది. ఎందుకంటే అతడి ఇన్నింగ్స్ అలా సాగింది. మొదట కేవలం 55 బంతుల్లోనే సెంచరీ పూర్తి చేశాడు. అందులో 8 ఫోర్లు 6 సిక్సర్లు ఉన్నాయి. కానీ ఆ తర్వాత మరో గేర్ మార్చాడు. అసలు ప్రత్యర్థి బౌలర్ల ఊహకే అందనట్టుగా బౌండరీల వర్షం కురిపించాడు. కేవలం 25 బంతుల్లోనే 75 పరుగులు చేశాడు. ఓవరాల్గా 80 బంతుల్లో 175 పరుగులు చేశాడు. అందులో మనం చూసుకుంటే 15 ఫోర్లు 15 సిక్సర్లు ఉన్నాయి. ఈ ఫోర్లు సిక్సర్ల లెక్క చూస్తే అతడు ఊచకోత ఏ విధంగా సాగిందో మనం ఊహించవచ్చు. వన్డే ఆడుతున్నానని కూడా మర్చిపోయాడేమో, T20 match అనుకున్నట్టున్నాడు. వచ్చిన వాళ్ళను వచ్చినట్టు బౌండరీ లైన్ దాటించేశాడు. అది కూడా వరల్డ్ కప్ ఫైనల్లో.
ప్రత్యర్థి బౌలర్లు కూడా అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. అలాంటి బౌలర్లను కూడా లెక్క చేయకుండా 85 బంతుల్లోనే 175 పరుగులు చేశాడంటే ఇంకా అతని బ్యాటింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అంతేకాదు, ఈ మ్యాచ్ ద్వారా అనేక రికార్డులను సృష్టించాడు. ప్రపంచకప్ ఫైనల్లో అత్యంత వేగంగా సెంచరీ సాధించిన రెండో ఆటగాడిగా నిలిచాడు. ఆస్ట్రేలియా బ్యాటర్ will 51 బంతుల్లోనే సెంచరీ చేస్తే, ఇప్పుడు వైభవ్ సూర్యవంశీ 55 బంతుల్లో సెంచరీ చేశాడు. 19 వరల్డ్ కప్లో సెంచరీ చేసిన మూడో భారతీయుడిగా వైభవ్ సూర్యవంశీ నిలిచాడు. ఇంతకుముందు ఉన్ముక్త్ చంద్, అలాగే మంజోత్ కల్రా కూడా సెంచరీలు చేశారు. వరల్డ్ కప్లో ఒక ఇన్నింగ్లో అత్యధిక సిక్స్లు చేసిన రికార్డు కూడా వైభవ్ సూర్యవంశీదే. ఈ ఇన్నింగ్స్లో 15 సిక్స్లు కొట్టాడు. సో ఖచ్చితంగా ఎప్పటికీ ఇంగ్లాండ్ బౌలర్లు అయితే వైభవ్ సూర్యవంశీని మర్చిపోలేరు. మీద ఘన విజయం సాధించి అండర్-19 వరల్డ్ కప్ని ఆరోసారి సొంతం చేసుకుంది యువ భారత్ జట్టు. ఖచ్చితంగా అండర్-19 వరల్డ్ కప్ అంటే ఖచ్చితంగా భారత్దే అనేలా ముద్ర వేస్తున్నారు మన యువ క్రికెటర్లు. సూర్యవంశీ ఫామ్ కొనసాగితే ఖచ్చితంగా అతి త్వరలోనే భారత సీనియర్ జట్టులోకి వస్తాడు. ఖచ్చితంగా ఒక స్టార్ ఆటగాడిగా భారత్కు మంచి పేరు సాధిస్తాడు. All the best Suryavanshi.